ఏయ్! ఏయ్! దమ్ము, ధైర్యం. అబ్బా! నువ్వు చేస్తావా?
చేస్తా.
ఏం చేస్తావా?
circus.
Circus కదా బాబు, నేను ఏయ్! ఏయ్! హలో.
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 ఏ తమ్ముడు?
తమ్ముడా?
ఒరేయ్ తమ్ముడు!
రేయ్!
కర్రీ డబ్బాలో కదా ఉండేది నువ్వు?
ఆ?
కర్రీ డబ్బాలో కదా ఉండేది నువ్వు?
కర్రీ డబ్బాలో కాదు ఉండేది.
బయట.
బయట రావాలా? బయట నా చూడు బాబు, ఇక్కడ తిరిగి చూడు.
ఎక్కడ?
ఎక్కడ? నీ వెనకాల.
నా వెనకాల.
ఆ. ఏయ్! వెనకాలంటే నీ డైర్లో కాదు రేయ్. నీ ముందు నా చూడు, ఇంత పెద్ద మనిషి కనపడలేదు నీకు?
నా ముందర.
ఆ. ఏయ్! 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 అయ్యయ్యో. ఏంట్రా ఇది?
నా వెనకాల.
ఆ.
నా ముందర.
ఇదిగో ఇక్కడున్నా చూడు.
నువ్వు డబ్బులు.
ఏయ్! ఏయ్, ఏంద్రా నీ ప్రాబ్లము?
ఒరేయ్!
ఏయ్!
నీకు మూతి మీద మీసమే ఉంటే.
నాకు మూతి మీద మీసమే ఉంటే.
నీకు.
ఆ.
నీకు.
నాకు.
నడవడికి.
ఆ.
మూగితాడా కట్టింటే.
మూగితాడా? నేనేం జంతువునేంట్రా మూగితాడు కట్టుకోవడానికి? మొలతాడురా అది.
యాదోటే.
ఆ.
కట్టింటే.
కట్టింటే.
నీకేం మాత్రం?
నాకేమాత్రం దమ్ము, ధైర్యం. అబ్బా. అనేది ఉంటే.
ఉంటే.
ఆ. బయట రానా? అదే బాబు, నీ ముందు నా చూడు నేను. ఇక్కడ నేను మాట్లాడేది. పక్కన. అరే, బాబాయ్ కదరా, నేను మాట్లాడేది. నేను హలో, నేను మాట్లాడేది. ఆ, నేనే. పక్కన రావాలా?
ఏ తమ్ముడు!
ఏ తమ్ముడు, బయట రావాలా? ఏయ్! అందులో ఎవరు లేరు, నేనే మాట్లాడేది.
నువ్వా?
ఆ.
కాదు.
కాదు.
ఇంత పొడుగు ఉన్నావు.
అవును.
దాంట్లో ఎట్లా పెట్టావు?
ఆ? అందులో నేను దూరలేదు బాబు. ఇది చూసావు ఇది?
చూసినా.
ఇది ఒక మైకు.
ఏమైంది?
మైక్ బాబు.
అదే.
ఆ.
మేకు.
మేకా? దాన్ని పెట్టి నిద్ర కొట్టేయాలి. అట్లా కాదు, ఇలా రా చెప్తా. ఇది ఒక మైకు.
మైకు.
అవి చూసావా?
చూసినా.
సౌండ్ బాక్స్ అవి.
ఏం బాక్స్?
సౌండ్ బాక్స్ లో.
సౌండ్ బాక్స్.
బుక్స్. ఏదో ఒకటిలే, నేను ఇక్కడ ఏం మాట్లాడితే అక్కడే వస్తుంది అనమాట.
ఇక్కడ ఏం మాట్లాడి వచ్చిందా?
అవును బాబు.
ఇదేమిది?
ఇదా మైకు.
మైకు.
ఆ.
సరే కానీ.
ఆ.
ఇక్కడ పెట్టితే.
ఆ.
ఇక్కడ వాసన వస్తుంది.
ఫు. అలాంటి రా బాబు, ఏమన్నా సౌండ్ ఎఫెక్ట్స్ ఉంటే వస్తాయి కానీ అలాంటి రా అబ్బా.
సరే కానీ తమ్ముడు.
ఆ.
ఈ గలాలో.
ఈ యొక్క ప్రోగ్రామ్.
ఈ సెంటర్లో ఎవరు అడిగి పెట్టావు?
ఎవరిని అడిగి?
పెట్టావు.
అంతే కదా, మన గ్రామానికి సంబంధించి పెద్దల్ని, చిన్నల్ని అందరినీ అడిగి ఇక్కడ ప్రోగ్రామ్ పెట్టాను అబ్బాయి.
అందరిని అడిగావు.
అందరినీ అడిగా.
ఒకరిని అడగలేదు.
ఒక్కరిని అడగలేదా? ఏమో బా, మిస్టేక్ తప్పైండొచ్చు కానీ ఇప్పుడు అడగకపోతే ఏం వచ్చే నష్టం ఏం లేదు బాబు. ఆ.
ఆ పెద్ద మనిషి నువ్వు అడగాల.
ఖచ్చితంగా అడగాల్సిందేనా? తప్పదా?
తప్పదు.
సరే, అన్న వాళ్ళు ఇల్లు ఎక్కడ చెప్పు, వెళ్ళి అడుగుతాను.
ఆయన నేను చెప్పిస్తుంది.
ఆ చూపించు.
ఇలా స్టైల్
ఇట్లా స్ట్రైట్ గా వెళ్ళి రైట్ తిరిగి అక్కడ ఏమో నేను చూడలేదు బాబు.
ఇలా రైట్ తిరుగు. ఆడ దాంట్లో చెప్తుంది. చెప్తుందా?
ఆ బాత్రూమ్ ఉంది.
చెట్టు పక్కన బాత్రూమ్ ఉంది. ఆడ పోయి కూర్చుని పోతుంది.
ఆ ఆ ఆ జామకే చెప్తా నాకేం పని, ఆ బాత్రూమ్ తో నాకేం పని? పెద్ద మనిషి అడ్రస్ చెప్పరంటే బాత్రూమ్ అడ్రస్ చెప్తాడు ఎవడు రైడు?
అచ్చనే తెలియమంటే
ఏయ్ అవన్నీ లేదు నాకు, కానీ పెద్ద మనిషి ఎక్కడున్నాడో చెప్పు.
ఆ పెద్ద మనిషి ఆరు అందగాడు, 7 అడుగులు పొడవు,
ఆ ఆరు ఊర్లకు అందగాడు, 7 అడుగులు పొడవా? అబ్బా. ఆ ఇంకా నా పక్కన ఎవరు?
నీ పక్కన ఉన్నాడు.
ఈయన?
ఏ బాహుబలి.
అయ్యా ఎవరురా నా బట్ట బిడ్డ నువ్వు వాడుపోతున్నాడు. ఆ నా పక్కన ఎవరు లేరు, ఆ గుండు పిల్లోడు ఉన్నాడు.
నీ పక్కన ఉన్నాడు. ఏయ్, నీ పక్కన ఆనుకోని ఉన్నాడు.
ఆ నా పక్కన అలలాడుతున్నావు ఆనుకోని కదా బాబు. నా పక్కన ఉన్నాడా? ఎక్కడ బాబు?
ఆ పెద్ద మనిషి.
ఎవరు? ఎక్కడ? ఊరు ఊరు. ఏ, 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 మా ఏమిరా ఆయన పంచి లాగుతావు నువ్వు? ఏంది కథ?
ఏయ్, ఆ పెద్ద మనిషి నీ ముందు ఉన్నాడు.
ఆ ఆ నా ముందు ఉన్నాడా? ఎక్కడా?
నీ ముందు
నా ముందు నువ్వు ఉన్నావురా, ఏదో సప్పటికే మొహం వేసుకొని. ఏయ్ ఏయ్ వీడేనా? వీడేనా? ఆ చెప్పు.
ఆ పెద్ద మనిషి నేనే.
ఆ నువ్వా?
నేను
ఈ ఊరి పెద్ద మనిషి ఎవరు? నువ్వు.
నేను
నువ్వేలాగారు పెద్ద మనిషి ఈ ఊరికి?
ఈ చిత్తూరు జిల్లాకి 24 మండలాలకి
ఆ మిండలాలకా? మిండలాలు కాదురా, అవి మండలాలు రా బాబు.
కాదు అంటే పెద్ద సర్పంచ్ నేను.
ఆ ఎవరు నువ్వా? పెద్ద సర్పంచ్ అయితే నీ పని నువ్వు చేసుకో. ఇప్పుడు మమ్మల్ని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు ఇక్కడ?
నా గురించి
నీ గురించి ఏడ జోకర్ కొట్టుకో, జస్ట్ మిస్ జోకరు నీ కాళ్ళు దిగుతుండే. ఆ నీ గురించి ఎవరు మీ బావ?
నా గురించి మా బావ చెప్పలేదా? లేదా?
తెలీదు.
బావ
ఆయన మీ బావ? ఆయన మీ బావ? ఆయన నీకు బావ ఎలాగడిరా?
బావ
వదులురా నువ్వు. రే రే ఇలా రా. ఆయన నీకు బావ ఎలాగయ్యారా?
ఆయన మా ఎక్కడ లేదా? ఈయన మా బావ.
వదులు వదులు, కూర్చోండి కూర్చోండి, వదులు బాబాయ్ కూర్చోబెట్టి ఇక్కడ. నువ్వు ఇటు వచ్చే. ఆయన నీకు బావ? ఆయన కాదా?
కాదు, మా బావ మా చెప్తారా?
ఇంతవరకు ఆయన ఏంటివి? ఆ ఆ ఇంతలో షిఫ్ట్ అయిపోయావా?
ఆయన మా బావ.
బా ఏం మనసు మనసు బాబు నువ్వు. ఇంతకు మీ బావరు?
మా బావ అయినా ఎలాగైనా చెప్తా, మా ఎక్కడి నుంచి 3 పీకిచ్చిన 3 కోతులు.
ఆ ఎలాగే నీకు బావా? ఆ ఏంటి 3 కోతులా? కోతులే కోతులు, 3 కోట్లు అనమాట.
అదే
3 కోట్లు ఇచ్చి మీ బావని చేసుకున్నావు. ఓకేనా?
మా బావకి ముందు ముందుగా పేరు పెట్టినా.
మీ బావకి ఏ పేరు?
బావ చెప్తా పేరు ఏ కాదు, నేను చెప్తా.
ఆ ఆ ఏయ్ అది కాదురా, ఆ బాబాయ్ పేరు వేరే ఉంది, నువ్వు వేరే చెప్తున్నావు.
మా బావ పేరు కూటాల గుర్రప్ప. కాదు, మా బావ పేరు
ఆ ఏయ్! ఒరే, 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 ఒరే. తాత ఎప్పుడో తినింది కూడా కక్కియాలరా. ఆ బాబాయ్ మొన్న మొన్న తినింది కూడా ఈరోజు రాత్రి కక్కియాలి. అలా ముద్దు పెడతావు నువ్వు.
యా. మా బావ నీకు చెప్పలేదు కదా?
ఆ, నాకు చెప్పలేదు.
సరే, క్షమించేసినా.
ఆ, సరే.
సరే కానీ నాకు పని పాట ఏమీ లేదు.
ఆ. పని పాట లేదా?
యా.
పని అయితే వెనుకో ఊర్లో వాళ్ళు ఇస్తారు కదా పని.
కాదు.
ఆ?
నేను కూడా మీ ప్రోగ్రాంలో జాయిన్ అయిపోతా.
నా ప్రోగ్రాంలోకి వస్తావా? నా ప్రోగ్రాంలో నువ్వు వచ్చి ఏం చేస్తావు ఇక్కడ?
మీరు ఏం చేస్తారు ఇక్కడ?
ఏం చేస్తాను? నేను చాలా చేస్తాను అబ్బాయి.
చాలా అంటే?
చాలా అంటే ఇక్కడ నేను circus చేస్తాను, డాన్స్ చేస్తాను.
ఓ. ఓ.
ఇక్కడ చాలా మంచి మంచి పనులు, లైటింగ్, సౌండ్ సిస్టమ్ అని అరేంజ్మెంట్ చేస్తుంటాను బాబు.
ఓ.
ఆ.
మీరు డాన్స్ చేస్తే నేను డాన్స్ చేస్తా.
ఆ.
మీరు circus చేస్తే నేను circus చేస్తా.
ఆహా.
మీరు సామాన్లు ఏమైనా ఎత్తి పెడితే నేను ఎత్తి పెడతా.
ఆ, ఎత్తి పెడతావు.
మీరు ఏమైనా అర్ధరాత్రి పని చేస్తే నేను చేస్తా.
ఏయ్! ఏం పనిరా?
యా, ఫోన్ చెప్పండి.
ఆ, సరే, అన్ని చేద్దులే.
యా.
ఆ, ఓకేనా? మరైతే ఇప్పుడు చేస్తావా? అయితే నేను ఏం పని చెప్పి చేస్తావా?
చేస్తా.
సరేనా? మీ అమ్మ పేరు, మీ నాన్న పేరు, నీ పేరు చెప్పు, వెంటనే ప్రోగ్రాంలో జాయిన్ చేసుకుంటాను.
మా అమ్మ పేరు సంగుబాయ్.
ఆ. ఆ, మీ నాన్న పేరు?
ముంబై.
నీ పేరు?
లైబాయ్.
ఏయ్!
లైబాయ్ ఎక్కడ ఉంటే గడ్డి సామాన్ అక్కడే ఉంటుంది.
ఏయ్, ఏమన్నా పేరురా ఇది?
అదే లైబాయ్.
లైఫ్ బాయా? ఇదేం పేరురా బాబు, నేను ఎక్కడా చూడలేదు, వినలేదు. ఫస్ట్ భూ ప్రపంచం మీద నువ్వే పెట్టుకున్నట్టున్నావు. సరే, నీకు ఈ లైఫ్ బాయ్ మాకు నచ్చదు. నువ్వు నా ప్రోగ్రామ్ లో ఇక్కడ 2 రోజులు ఉంటావు కాబట్టి నీ పేరే బ్రోకర్ కాదు బాబు, జోకర్.
బ్రోకర్.
బ్రోకర్ కాదు, జోకర్.
జోకర్.
ఆ.
సరే.
జోకర్ అంటే పిల్లగాడు ఎక్కడున్నా ఏం చేస్తున్నా ఇక్కడికి వచ్చేయాలి.
ఏ బాత్రూమ్ కూర్చొని కూడా చేయాలి.
ఏయ్! బాత్రూమ్ కూర్చున్నాడు నాకేరా పని? అప్పుడు కాదురా, ఇలాంటి దరిద్రపు కూడా ఆలోచనలే నీకు వచ్చేది. అప్పుడు పిలిచాను బాబు. మిగతా సందర్భంలో ఎక్కడైనా ఖాళీగా ఉంటే ఉండకూడదు అనమాట. ఏదో పని చేస్తూనే ఉండాలన్నమాట.
ఓ, ఏదో పని చేస్తాను, ఇంటికి పోనీ.
ఆ. ఆ? రేయ్, ఏదో పని అంటే ఏది ఇక్కడ ఏదైనా లైట్లు ఎత్తిపెట్టే పను, వైరింగ్ పని ఏదో ఒకటి చేస్తుండాలి బాబు.
ఏయ్, కరెంట్ ఇప్పుడు కరెంట్.
ఏయ్, కరెంట్ పట్టుకునేదా?
నువ్వే చెప్పినావు.
కరెంట్ పట్టుకునే పని కదా బాబు, కరెంట్ పని.
కరెంట్ పని.
ఆ.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు నేను circus చేస్తాను.
చేస్తా.
అర్థమైంది? నువ్వు చేస్తావా?
చేస్తా.
ఏం చేస్తావా?
Circus.
Circus కదా బాబు, నేను చేస్తాను, నువ్వు చూడు.
నువ్వు ఆవిడ మాట్లాడుతున్నావు కదా?
ఆ.
ఆయన ఎవరైనా?
ఆయన కూడా మా అబ్బాయే.
ఏ, అప్పుడే అడ్డు పెట్టుకుంటున్నా.
రేయ్, మా తమ్ముడు రా.
ఓ. సరే, సరే, మాస్టర్.
ఆ, ఆయన మా తమ్ముడు. అక్కడ సైకిల్ తీసుకురాబో. ఓకేనా? మరి circus చేసుకోవాలి ఇక్కడ. మరి నీకు డాన్స్ పాటలు కూడా ఉన్నాయి, ఇక్కడ డాన్స్ చేస్తావు ఎందుకు నువ్వు? ఏయ్, ఏమైనా రా, డాన్స్ చేస్తావా?
కనుకొని చూడండి సార్, చిన్నలకి పెద్దలకి కుల మత భేదాలు కూడా నమస్కరిస్తున్నాడు. దానికి జోరుగా చప్పట్లు కొట్టాలి ప్రతి ఒక్కరు. చూడండి సార్, ఇవాళ మిమ్మల్ని ఒక్క రూపాయి కూడా మేము అడిగేది ఉండదన్న. మిమ్మల్ని అడిగేది ఇవాళ ఒకటే ఒకటి, మా అబ్బాయి circus చేస్తూ చేస్తూ ఒక చేయి మీదకి ఎత్తినప్పుడు చిన్నలు కానీ పెద్దలు కానీ జోరుగా చప్పట్లు కొడితే circus చేయడానికి కూడా చాలా ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి జోరుగా చప్పట్లు కొట్టాలి, జోరుగా క్లాప్ కొట్టాలి. చూడండి సార్, ఒక సైకిల్ నిలబెట్టి ఒక బెల్లు బ్రేక్ లేదన్నా. హలో, హలో, చూడండి సార్, ఒక బెల్లు బ్రేక్ లేదు సార్. జానెడు తోలిసేటు అటు వరిగినా ఇటు వరిగినా పడేటి ఒక ఇనుప ముక్కల సైకిల్ మీద ఒకటి రెండు కాదు సార్, ఒక 5 సంవత్సరాల పాటు ఒక నేర్చుకున్న ఒక విన్యాసాలు మన ఒక గ్రామంలో చేసి చూపించడం జరుగుతుంది. కాబట్టి చిన్న పెద్ద సార్ జోరుగా చప్పట్లు కొట్టాలి. ఒక మొట్టమొదటి విన్యాసం అండి. మనిషి మొత్తం ఒక ముందర ఒక చక్రం మీదకి వచ్చేసి ఎవరు పట్టుకోక ఎండో అదర్లో కూడా సైకిల్ రన్నింగ్ చేస్తాడు. ఒక జోరుగా చప్పట్లు కొట్టాలి. ఒక మన ఒక కుర్చీలో మన ఒక చైర్లో మనం కాళ్ళ మీద కాలు వేసుకునే విధంగా కూర్చుంటాము. ఆ విధంగా ఒక సైకిల్ హ్యాండిల్ మీద కూర్చొని ఒక అద్భుతంగా రన్నింగ్ చేస్తున్నాడు. మాకు చిన్న చిన్న పెద్ద సార్ జోరుగా చప్పట్లు కొట్టాలి.
ఇప్పుడు మన ఒక గ్రామంలో ఒక నలుగురు అబ్బాయిలు సార్. మన గ్రామంలో ఇప్పుడు ఒక నలుగురు అబ్బాయిలు ఒక నాలుగు దిశలుగా పడుకోబెట్టిన అబ్బాయిల లోపల ఒక చక్రాన్ని, అవతల ఒక చక్రం నుంచి అబ్బాయిలకి ఏ మాత్రం ఒక తాకకుండా, చూడండి సార్, ఇప్పుడు ఒక అబ్బాయిలకి ఏ మాత్రం ఒక తాకకుండా అబ్బాయిల మధ్యలో ఒక అద్భుతమైన ఒక సైకిల్ circus చేసి చూపించడం జరుగుతుంది. కాబట్టి చిన్న పెద్ద ఒకసారి జరగ చెప్పాలి కూడా మా ప్రతి ఒక్కరు. అమ్మ, మీ నాయనతో నేను మాట్లాడతాను, సిగ్గుపడ. వరకు కళ్ళు తెరవమాకన్నా, కళ్ళు మూసుకొని మీ నలుగురు అబ్బాయిలు చిన్న పెద్దలు ఒకసారి మీద చూడండి సార్, ఇంతవరకు చేసింది చూసింది ఒక ఎత్తు అయితే, మరొక ట్రాక్టర్ అన్న చూడండి సార్, మరొక పొలంలో ఏ విధంగా అయితే ఒక పడుగు దక్కుతుందో ఆ విధంగా చూడండి సార్, ఒక అద్భుతంగా అబ్బాయిలకి ఏ మాత్రం ఒక తాకకుండా అబ్బాయిల మధ్యలో ఒక అద్భుతమైన ఒక సైకిల్ circus చేశారు. కాబట్టి ఒక చిన్న పెద్దలు ఒకసారి జోరుగా చప్పట్లు కొట్టాలమ్మా. చూడండి సార్, ఒక అబ్బాయిల మీద కూడా ఒక చేసిన పడతారు, చేయి కూడా ఒక మార్చి మార్చి మింగేస్తారట. ఇప్పుడు చూడండి సార్, ఒక సిజర్, ఒక కత్తెర విధంగా ఉంటుంది, ఆ విధంగా ఒక సైకిల్ బండకు వచ్చేసి అద్భుతంగా రన్నింగ్ చేస్తారు. ఒక జోరుగా చప్పట్లు కొట్టాలమ్మా ప్రతి ఒక్కరు. కాబట్టి చిన్నలు పెద్దలు ఒక కష్టాన్ని గమనిస్తే ఒక జోరుగా చప్పట్లు.
ఇప్పుడు చేస్తున్న ఒక విన్యాసం, ఒక ఏ అంటూ ఆధారం లేకుండా ఒక భూమికి ఒక పెడల్ నాలిచ్చి ఒక అద్భుతంగా సైకిల్ నిలబడి కానీ చూడండి సార్, అందరికీ నమస్కారం సార్. చిన్న సార్, చెప్పగలమ్మా. అబ్బాయి రానా, ఒక అబ్బాయి ఎలా రానప్పుడు brown colour T shirt. Next item ఒక అబ్బాయి నాన్న చూద్దామని ఒక గద్ద ఒక కోడి పిల్లని ఏ విధంగా అయితే ఒక భూమి మీద నుంచి ఒక తనికెళ్తుందో ఆ విధంగా ఒక వెళ్తూ వెళ్తూనే మా అబ్బాయి ఒక అబ్బాయి ఒక మీది లేపి ఒక అద్భుతమైన ఒక విన్యాసం కాబట్టి చిన్న పెద్దలు సార్ జరగ చెప్పలు. విధంగా ఇప్పుడు చెప్పే నెక్స్ట్ ఐటమ్ అండి, ఒక నీళ్ళలో నిండి బిందని సార్, ఒక నీళ్ళలో నిండి బిందని చూడండి సార్. అదేవిధంగా ఒక భూమి మీద ఒక చూడండి సార్, ఒక చూడండి సార్, ఒక నిలబెట్టిన ఒక నీళ్ళ బిందని ఒక వెళ్తూ వెళ్తూనే ఒక నోటి బలతో చూడండి సార్ అయితే చూపించే ఒక అద్భుతమైన ఒక విన్యాసం కాబట్టి ఒక చిన్న పెద్ద సార్ జరగా చెప్పలు కూడా మాకు జోరే క్లాప్ చూడాలి. ఒక కష్టాన్ని గమనించే చిన్న పెద్ద సార్ జోరే చప్పట్లు కొట్టాలి. ఒక బిందెని ఒక భుజాన్ని పెట్టుకుని రన్నింగ్ చేస్తున్నాడు మాకు చిన్న పెద్ద సార్ జోరే చప్పట్లు కొట్టాలి తల్లి.
హలో, ఒకటి, రెండు, మూడు.
ఆపేసాం, ఆపేసాం. చెప్పండి అబ్బాయి.
మాస్టర్.
మాస్టర్.
మీ నలుగురు తమ్ముళ్ళు.
నలుగురు తమ్ముళ్ళు కదరా, నలుగురు తమ్ముళ్ళు.
కాదల్లా. నీ తమ్ముళ్ళు నలుగురు నా తమ్ముళ్ళు.
అవును, నీ తమ్ముళ్ళా? అబ్బో, మాకు తెలియదు. అయితే చెప్పండి అయితే.
నా తమ్ముళ్ళకి.
నీ తమ్ముళ్ళకి డాన్స్ నేర్పిస్తావా?
డాన్స్ నేర్పిస్తాను.
నీకు వచ్చా ఇంతకీ?
అమితాబ్ బచ్చన్ నేనే నేర్పించిన.
ఆయనకు అసలు రాదు కదరా.
నిలబడుకోండి.
నిలబడుకోండి నేర్పించావా? అయితే మంచి పని బాబు. ఇంకా?
నా తమ్ముడు డాన్స్ నేర్పించి.
నేర్పించి.
పైకి పంపిస్తా.
బైక్ కాదురా, పైకి.
అదే బైక్, బైక్.
పైకి ఎందుకు బాబు?
ఇక్కడ నేర్పించి.
ఆహా.
బయట దేశాలు మా పర్ఫార్మెన్స్ చూపిద్దామని.
అబ్బో, అంత పర్ఫార్మెన్స్ ఉందా మీలో? ఆ అమ్మాయి కూడా ఆడుతుందంటే ఏమోలే.
అయితే నా తమ్ముడు పేర్లు పెడతానా?
పేర్లా? పెట్టేసా. ఆపేసాం బాబు.
పేర్లు పెట్టేసా.
పేర్లు పెట్టేసావా?
నీ పేరు నేను చెప్పిందా?
ఆహా.
అబ్బాయి అడిగినప్పుడు గట్టిగా చెప్పాలా?
చెప్తావా? అయితే ఈ అబ్బాయిని అడుగుతా ఫస్ట్.
ఈ అబ్బాయినా?
ఆ అబ్బాయిని.
నేను పెట్టి మీకు గుర్తుంది కదా?
చెప్పు. అవును, అవును, నెమ్మది నెమ్మదిగా.
గట్టిగా చెప్పాడు.
ఇప్పుడు చెప్పు. చిలక.
ఏ మాస్టర్.
చెప్పండి.
సిల్క్ సునీత.
నీకు కూడా వయసు వచ్చే కదా, సిల్క్ సునీతారా ఆయన? చనిపోయింది కదా ఆవిడ.
అంటే పెట్టినా.
వాడు సిల్క్ మీద.
యా.
ఈయన ఇప్పుడు.
ఈయన?
ఈయన.
పేరు గుర్తుంది కదా?
మర్చిపోయినాడు. చెప్పు. ఏ అనుష్క? అనుష్క.
గట్టిగా చెప్పు.
అయ్యో, నువ్వా? సరిపోయినావు.
గట్టిగా చెప్పు.
గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా.
ఇంకా రాదు.
వద్దులే, ఆపేయ్ ఇంకా. ఆయన పేరు ఏమన్నా? కలర్ తగ్గట్టు కట్టు సరిపోయినావు తమన్నా. ఈయన ఏమంతా?
గట్టిగా చెప్పు.
ఇంకా గట్టిగా. ఊపిరి రాలే, ఇంకా గట్టిగా చెప్పాలా? వద్దులే, నువ్వు పడిపోయావు గట్టిగా ఊపిరి. ఇప్పుడు ఏం చేస్తున్నావు బాబు? డాన్స్ నేర్పిస్తావు.
నేర్పిస్తాను.
అంతేనా?
అంతే.
అదేవిధంగా వాళ్ళ ఒక తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే మా పిల్లలు తీసుకున్నా మాకు ఇబ్బంది ఉంది అంటే మాత్రం ఇప్పుడే తీసుకెళ్ళిపోవచ్చానా? ఎందుకంటే మళ్ళీ మధ్యలో వచ్చి పిల్లల్ని తీసుకెళ్ళాలనుకుంటున్నాం అని చేయమాకండి.
నేను ఎట్లా కట్టాను?
ఎవరికైనా అలాంటి అబ్జెక్షన్ ఉంటే ఇప్పుడే తీసుకెళ్ళిపోవచ్చు.
సిగ్గుపడకూడదు.
మీ పిల్లల్ని మేము ఏం చేసేది ఉండదు. చిన్న డాన్స్ పర్ఫార్మెన్స్ అమ్మా, అంతే. కానీ బాబు.
మనం ఎవరు?
ఎవరు?
మూగోళ్ళము.
మూగోళ్ళు కాదురా, మొగోళ్ళు.
అదే, అదే, మూగోళ్ళము.
రెడీనా?
రెడీ.
ఆ అబ్బాయి ఎలాగైతే మీరు అలాగైనా మీ నలుగురు అబ్బాయిలు సరేనా? ఏం చేయడు వాడు, మనిషే, చూడడానికి దయ్యం మాదిరి కనబడతాడు. రెడీయా? ఏం రా, ఏం పొద్దున్నే చేసేది ఇప్పుడు చేస్తున్నారు? వద్దులే.
बम्बू डाल के, बम्बू डाल के, बम्बू डाल के, बम्बू डाल के बारीक पोतना।
బాగా వేయాల, నలుగురు వేయాలా, ఒకేసారి వేయాలా. మళ్ళా జోకర్ కుక్కకొచ్చినట్టు వస్తుంది కోపం. నలుగురు ఒకేసారి వేయి. ఏమేమో చేస్తున్నారు కదా. వేయి, వేసేయ్, అది. నువ్వు బాగా ముగ్గురు ఈడే పనుకో. ఓ పని చేయండి రా, ఆడికి వెళ్ళిపోండి, కిందకి వెళ్ళిపోండి, మొత్తం దొర్లుకుంటా. అది, అది. మా వెనక రామ్మా, అది కారు వస్తుంది. ఒక నిమిషం బ్రదర్, అయిపోయింది. ఒక సెకండ్. పట్టుకో, నీళ్ళు పట్టుకోవాలా చేత్తో. అలాగే పట్టుకో. నిలబడుకో. ఆ జోకర్ పని చూడండి. అది తెలివైనోడు పోవాడు. బాబా, బాబా, బాబా. ఆయన చేతిలో తీసి. దా, దా, పక్క. ఒక నిమిషం ఆగరా అన్న, కారం.
మా పర్ఫార్మెన్స్.
బా, అసలు మామూలు కదరా, ఆడ చెరువులో దున్నపోతులు దొర్లినట్టే ఉంది.
సరే, నా తమ్ముడు బాగా డాన్స్ చేశాడు.
అద్భుతంగా చేసినారు.
చేశాడు కాబట్టి.
ఇంటికి పోతున్నట్టే వాళ్ళ అమ్మోళ్ళు సరుపు పెట్టి వాళ్ళని బట్టలు రెండింటిని ఉతుకుతారు.
చేశాడు కాబట్టి.
ఆహా.
నేను చాక్లెట్ ఇస్తాను.
చాక్లెటా? ఏ చాక్లెట్ కావాలి అడుగు అబ్బాయికి?
నీకేం కావాలి చాక్లెట్? గట్టిగా చెప్పలే. Dairy milk.
Dairy milk కాదురా, డైరీ మిల్క్.
నీకు?
5 స్టార్.
నీ పైన
మా వాడికి ఆడే ఉంటుంది.
నీకు? వాడి పిల్ల నువ్వు కొద్దిగా ఏం కావాలి నీకు? సరేలే, నీకు? ఇంకా డైరీ మిల్క్.
చేశాను.
ఏ తమ్ముడు, నీకు చాక్లెట్ కావాలి కాబట్టి చేయి పైకి ఎత్తండి.
ఆహా. అలా చేయి పట్టుకుంది.
ఏ, ఇట్లే. ఇట్లా పట్టుకో.
తలకాయ పైకెత్తండి.
తలకాయ బయట నలుగురు తలకాయ బయట.
కళ్ళు మూసుకోండి.
ఆ కళ్ళు మూసుకోండి. ఏ తమ్ముడు ఎవరు అరచమాకడమ్మా, కళ్ళు మూసుకున్నారులే,
కళ్ళు మూసుకోండి. మన పక్కన పిడిలు పడిన కళ్ళు తీయకూడదు.
ఇప్పుడు ఆడ పర్లేదులే.
కళ్ళు మూసుకున్నారా?
ఆహా, ఆ నోరు మూసుకోండి.
నోరు మూసుకోండి. ముక్కు మూసుకోండి.
ముక్కు ఏ ఊరే సరిపోయినారు కదరా అందరూ నాయన.
ఇప్పుడు నేను పాట పాడతా, మీరు కూడా పాడాలి, సరేనా?
వద్దు పాట వద్దు, 1 2 3 చెప్పేచ్చా. రెడీ. ఏ కళ్ళు మూసుకున్నా, నా కళ్ళు తెరవమాకండి, మళ్ళీ జోకర్ కుక్క కోసం.
ఒకటి, అందరూ చెప్పండి. ఒకటి, రెండు,
3 3 3.
నీకేం కావాలి చాక్లెట్?
చాక్లెటే కావాలా మనకి?
అన్నా ఎంత పొడవు కావాలి చాక్లెట్? ఇంత పొడవా, ఇంత పొడవా, ఇంత పొడవా?
అబ్బబ్బ అంత పొడవు కావాలా? కళ్ళు మూసుకుని.
ఒకటి, రెండు.
1 2. ఓ పెద్ద చాక్లెట్ కదరా నాయన. చాలు బాబు, నీ చాక్లెట్లు పనిచేయించాలి. అదేవిధంగా చూడు, నాకు వద్దులే, నాకు ఇస్తే అందరూ భయపడతారు బాబు.
నీకేం కావాలా?
అదేవిధంగా ఒక ప్రేక్ష మహోత్సవం ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క అక్కగారికి అన్నగారికి మా యొక్క ధన్యవాదాలు.